ఈరోజు పల్నాడు జిల్లాలోని మాచర్ల నియోజకవర్గంలోని రౌండ్ టేబుల్ సమావేశానికి ఇచ్చేసిన నా పిలుపు మేరకు గౌరవనీయులు డైరెక్టర్, సీనియర్ ఉద్యమ నాయకుడు మరి దుర్గంపూడి రామకోటిరెడ్డి గారు, సాంఘిక నాటక సీనియర్ డైరెక్టర్, ఉద్యమ నాయకుడు, అలాగే డప్పు కళాకారుల సంఘం మరి ప్రెసిడెంట్ మాచర్ల ఖమ్మంపాటి దానం గారు, అలాగే ఆలేటి రత్నం గారు, కారంపూడి మండలం ఇన్ఛార్జి ప్రెసిడెంట్ అయిన రమేష్ బాబు, పాలిపోగు రమేష్ బాబు, రెంటచింతల మండలం ప్రెసిడెంట్ ఏల్పుల మల్లయ్య, అలాగే ఆలేటి చిన్న యేసోబు మాచర్ల మండలం, ఆలేటి దానియేలు, దాసరి స్వామిదాసు, మహిళా నాయకురాలు మాచర్ల మండలం ప్రెసిడెంట్గా కిన్నెర జయరాణి గారు, ఎల్దుర్తి మండలం నుంచి ఉప్పవరపు వెంకటమ్మ గారు, అలాగే అడిగొప్పుల గ్రామం నుంచి కొమ్మి వెంకటమ్మ, మరి వసంత, మహిళలు భారీగా తరలి వచ్చి ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నందుకు ముఖ్యంగా మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, ప్రభుత్వ అధికారులకు జేబీపీ పార్టీకి అనుబంధ సంఘంగా పనిచేయాలని మండల తీర్మానాన్ని ప్రతి మండలాన్ని తీర్మానం చేసుకొని ఉద్యమ నాయకులుగా వీళ్ళందరినీ లీడర్లుగా మరి ముందుకు తీసుకెళ్తున్న మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు భారత రాజ్యాంగం స్ఫూర్తితో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని, మాన్యశ్రీ కాన్సీరామ్ గారి సిద్ధాంతాన్ని, మహిళలకు సంక్షేమం, అభివృద్ధి, ఆత్మగౌరవం, బహు కళాకారులకు రాజ్యాధికారమే లక్ష్యంగా బహుజనులకు రాజ్యాధికారము, ఆత్మగౌరవం, సంక్షేమం, మరి వీటన్నిటిని ముందుకు తీసుకుపోవటానికి జేబీపీ పార్టీ అనుబంధ సంఘాలుగా మరి రైతు కూలి మహిళా సంఘం, డప్పు కళాకారుల సంఘం, నాటకరంగ స్థల కళాకారుల సంఘం, జానపద కళాకారులు, చర్మకారులు, కుల మత భేదాలు లేకుండా అన్ని కులాలని అన్ని మతాలని ఏకం చేసుకుంటూ బహుజన సిద్ధాంతంతో ముందుకు పోతున్న మేమందరం కూడా మీడియా మిత్రులకు తెలియజేస్తాం ఏమనగా, మా హక్కులను సాధించుకోవటానికి ముందుకు వస్తున్నాం. ఏ రాజకీయ పార్టీని విమర్శించడానికి కానీ, ఏ రాజకీయ పార్టీ నాయకుల్ని విమర్శించడానికి కాదు. మా సిద్ధాంతం ఒకటే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని హక్కులు ఎన్ని అయితే ఉన్నాయో మండల స్థాయిలో తీర్మానం చేసుకొని ఇళ్ల స్థలాల కోసం, బ్యాంకు రుణాల కోసం మేము ముందుకు వెళ్తున్నాం. కళాకారులకి సంక్షేమం, అభివృద్ధి, ఎక్స్గ్రేషియా చనిపోయిన వారికి భారతదేశంలో, తెలంగాణ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఒక కళాకారుడు చనిపోతే ఇప్పటికి కూడా మరి ఎక్స్గ్రేషియా ఇవ్వటం లేదు. వాటిని కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మేము తెలియజేయటానికి, మా హక్కులు సాధించుకోవటానికి నెలకు 10,000 రూపాయల గౌరవవేతనం పౌరాణిక కళాకారులకి, నాటక రంగస్థల కళాకారులకి, డప్పు కళాకారులకు కూడా మరి ముందుకు తీసుకువెళ్తున్నాం. మరి అట్లాగే ప్రతి మహిళలకి 3 లక్షల రూపాయల బ్యాంకు లోన్ ఇవ్వాలని, మాచర్లపట్నంలో ఉంటున్న అద్దెలకు ఉంటున్న వలస కళాకారులకు కానీ, వలస రైతు కూలి మహిళలకు కానీ, బహు కళాకారులందరికీ కూడా ప్రతి ఒక్కరికి 3 సెంట్లు చొప్పున స్థలం ఇవ్వాలని గవర్నీయులకి మరి మాచర్ల మండల తహసీల్దార్ గారికి కూడా వినతిపత్రం అందించాం. అన్ని కులాలకి, అన్ని మతాలకి మేము పనిచేస్తాం కాబట్టి మరి మీడియా మిత్రులు, పత్రికా విలేకరులు, పల్నాడు జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించి పారిశ భూమిని డీనోటిఫై చేసి మేము సొసైటీకి కేటాయిస్తే డబ్బు చెల్లిస్తామని కూడా పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి తెలియజేశాం. ఆర్డీఓ గారికి, గురజాల ఆర్డీఓ గారికి తెలియజేశాం. గవర్నీయులు మాచర్ల మండల తహసీల్దార్ గారికి కూడా తెలియజేశాం. కాబట్టి ఈ రోజున మరి ఎంత పత్రం కూడా ఇవ్వటం జరిగింది. ప్రతి మండల నాయకులు వచ్చారు కాబట్టి మరి మీడియా మిత్రులు తెలుసుకొని ప్రతి మండలంలో ఒక తీర్మానం జరుగుతుందని ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మీడియా మిత్రులు తెలియజేస్తున్నాం. అందరికీ జైభీములు, కళాభివందనాలు. బహు కళాకారుల ఐక్యత, బహుజనుల ఐక్యత, బహు కళాకారుల ఐక్యత, బహుజనుల ఐక్యత. జై భీమ్, జై నటరాజ, జై జై కళామతి.